Hello friends, welcome back to our channel daily vlogs. కొత్తగా ఎవరైనా చూస్తే please do like, share and subscribe. ఇక్కడ వచ్చేసి Sunday వీడియో షేర్ చేస్తున్నాను. Sunday ఆఫ్టర్నూన్ నుండి వీడియో షేర్ చేస్తున్నాను. పిల్లలతో సరదాగా బాగుంటుంది, చివరి వరకు చూసేయండి. ఇంకా Sunday కదా, స్పెషల్ అనమాట. Sunday రోజు chicken biryani చేస్తున్నా. చాలా రోజులైంది చేయక. బయట నుండి తెచ్చిన biryani తిన్నా కానీ అసలు టేస్ట్ లేదు, కొద్దిగా మాడిపోయింది. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. సో ఇక్కడ లేయర్ వైజ్ ఇలా వేస్తారు కదా, సో అలా చేస్తున్నాను అనమాట. పీసెస్ ఏంటంటే chicken ఫస్ట్ కర్రీ చేశాను, అది ఫ్రై లాగా అయ్యే వరకు అలా పెట్టాను అనమాట. దాంట్లో గ్రేవీ కోసం పుదీనా, కొత్తిమీర, మిరపకాయలు అవన్నీ కలిపి మిక్సీ చేసి వేశాను. కొంచెం గ్రేవీ ఎక్కువగా వస్తుందని, కానీ ఎందుకో అంతగా రాలేదు, నార్మల్ యావరేజ్ ఉంది. ఎక్కువ కావాలని అవన్నీ మిక్సీ చేసి వేశాను. మరీ అంత ఎక్కువ లేకుండా మీడియంగా అలా వచ్చిందనమాట. ఇక్కడ biryani ఏమైందంటే కొద్దిగా మాడిపోయింది, అది కూడా మధ్యలో మాడిపోయింది అనమాట. అంటే నేను చేసే క్వాంటిటీకి సరిపడా ఏమంటారు ప్యాన్ కొంచెం చిన్నగా ఉండే, సో ఎట్లయితే అట్లయిందని ఈ ప్యాన్లో చేశాను. సన్నగా ఉంటుందని తెలుసు, చిన్నగా పెట్టి పెట్టినా కూడా మధ్యలో మాడింది. మధ్యలో కొంచెం హైట్ ఉంటుంది అనమాట. చివర్లంతా కొంచెం బాగానే ఉంది కానీ ఆ మధ్యలోనే కొద్దిగా మాడింది. ఆ పీస్ చూపించా కదా, సో అదనమాట. టేస్ట్ అయితే ఓకే బాగుంది, మరీ అంత కాకుండా బాగుందన్నమాట. ఇంకా తిన్న తర్వాత కొద్దిసేపట్లో మా ప్లాంట్స్తో మాట్లాడుతున్నాను. ప్లాంట్స్ చూసుకుంటూ అలా కూర్చున్నాను అనమాట బయట. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, సరదాగా అలా బయట కూర్చొని మంచిగా పిల్లలతో కొద్దిసేపు టైంపాస్. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ పప్పాయ చెట్టు, జామ చెట్టు కనిపిస్తుంది కదా. సో పప్పాయ ఎప్పుడంటే మొన్న డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు సీడ్స్ వేస్తే అది అయింది. మనకి పప్పాయ వాల్యూ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఫీవర్ వచ్చినప్పుడు, డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు పప్పాయ లీఫ్ జ్యూస్ తాగుతాం కదా, ఉండలేలే అని సీడ్స్ అలా వేసి పెడితే అది చాలా పెద్దగా అయిపోయింది. దాని మధ్యలో చిన్నగా జామ చెట్టు కూడా ఉంది. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. రోజు ఫుడ్ పెడతా కదా, అందుకే వస్తుంది రోజు వచ్చి కావు కావని పిలుస్తుంది నాకు.
ఫుడ్ పెడదాం.
కొంచెం అన్నం తేపోనానా ఏ దొంగ, నీకోసం తెంచిన నా అమ్మ లిప్స్ మంచిగా డస్టర్ లాగా తుడుస్తున్నావు.
వేస్తా వేస్తాగు
నేను లేదు వేస్తుంది.
గోడ మీద ఈడబెట్టమ్మా, ఈడబెట్టు, అదే వచ్చి తింటుంది. కొంచెం లోపలికి, అక్కడ సైడ్, ఇంకా ముందలకి, ఇంకా కొంచెం ముందలుకో, ఇంకా ఇంకా వెయిట్ చేస్తుందానా దాయి కదా, మెల్లగా రా, మళ్ళీ పోతుంది.
అమ్మ thank you Duster ఇచ్చినందుకు.
వస్తుంది చూడగా, దాదా చేతులు అట్లా పెట్టకు, వచ్చే చూడగా.
అసలు ఏడేసేది లోపలికి నాకు. అగో అక్క మళ్ళీ ఒక పీజన్ పోయి ఫ్యామిలీ తీసుకొచ్చింది.
ఫుడ్ పెట్టినామని ఎన్నిగానం వచ్చిందో చూడనాన్న.
అదే ఇప్పుడు అది కూడా వస్తుంది.
ఒకటి తీసు కరెక్టే అమ్మా, ఒకటి పోయి అన్ని అన్నిటిని పట్టుకొని వచ్చింది చూడు.
అవును, ఎన్ని వచ్చినాయి పీజన్? అమ్మ పీజన్ విజన్.
హాయ్ పీజీలు.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇదనమాట. నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒక చిన్న వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.
గోల్కొండ, గోల్కొండ
ఆహా, ఏడా ఎట్లా వచ్చింది?
వద్దమ్మా.